రావాల్సిన డబ్బులు ఎవరికైనా సరే చేతికి టైంకి అందటం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అలాంటి వాళ్ళందరికీ కూడా 3 రోజుల్లో మన అనుకున్న డబ్బు మన చేతికి అందించగలిగే శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు చూద్దామండి. ఈ నెంబర్ని రాసి మన మనీ పర్సులో కనుక పెట్టుకోగలిగితే 3 రోజుల్లోనే విశ్వం మనకి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది, చూపిస్తుంది అనమాట ఈ విశ్వం మనకి. అంటే నమ్మకంతో మనం చేసుకోవాలండి. ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి, అందులో శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ని మీకు చూపిస్తాను. ఈ నెంబర్ని రాయటానికి ఒక వైట్ కలర్ పేపర్ కావాలండి. ఆ పేపర్ మీద ఈ నెంబర్ రాయటానికి ఒక గ్రీన్ కలర్ పెన్ను కావాలి. ఆ నెంబర్ ఏంటి అని అంటే 858 అనే ఈ నెంబర్ని మీరు ఒక 6 టైమ్స్ రాయాలండి. 858 858 అని చెప్పి 6 టైమ్స్ రాయాలండి. అది కూడా 3 డేస్కి రాయాలి. మీరు మార్నింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా సరే మొత్తం 3 రోజుల పాటు ఒకసారి, ఒక రోజుకి ఒకసారి అట్లాగా 3 రోజుల పాటు రాయండి. 858 అని రాసి అది 6 టైమ్స్ రాసిన తర్వాత మీకు ఏదైతే కనుక మనీ రావాలి అని అనుకుంటున్నారో ఆ మనీ వచ్చినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ సెంటెన్స్ ఒక్కసారి రాస్తే చాలు. నాకు ఈ పర్సన్ నుంచి ఏదైనా ఒక పర్సన్ ఇవ్వాలి అని అనుకోండి, వాళ్ళ పేరుతో సహా మెన్షన్ చేసి నాకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి ఆ పేపర్ని మీ మనీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది మీకు 3 డేస్లోనే కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ పేపర్ని మీరు బర్న్ చేసేయచ్చు. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.